తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు భారీ పెన్షన్లను విడుదల చేస్తున్నట్టుగా ఇప్పుడే జీవోని విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఎట్టకేలకు రేపటి నుంచి భారీ నిధుల సర్దుబాటు అనేది ఉండబోతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, అదేవిధంగా వితంతువులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఫైలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గల ఎవరైతే 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద దిమ్మ తిరిగే అదిరిపోయే శుభవార్తను తెలిపిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ అప్డేట్ అనేది క్లుప్తంగా అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని అయితే వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా అదిరిపోయే శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నెరవేర్చుకోవడానికి భారీగా కసరత్తులు చేస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్లతో ఆగస్టు నెల నుంచి పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి ఒక పెద్ద జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఈ పెద్ద జాబితా జూలై నెలలో జాబితా అనేది రిలీజ్ చేసి మనకి ఆగస్టు నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీడియా వార్తలలో మనకైతే ప్రముఖులు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి పెన్షన్ డబ్బులు తమ ఖాతాలలో అందాలంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలి ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా గత వారం రోజుల నుంచి మే నెలలో 25వ తారీఖు నుంచి ఏప్రిల్ నెల పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. ఇక చాలామందికి ఈ పెన్షన్లు అనేది చాలా వరకు అయితే జమ అయ్యాయి. కొన్ని జిల్లాలలో ఇప్పటికీ కొంతమందికి కూడా ఈ పెన్షన్లు అనేది జమ కాలేదు. సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ జూన్ నెల 6వ తారీఖు వరకు ఈ పెన్షన్లను కొనసాగిస్తామని, అంటే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది మన తెలంగాణ పెన్షన్ల శాఖ. అదేవిధంగా ఈ పెన్షన్లు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా వారి ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటేనే ఎటువంటి అవకతవకలు లేకుండా పంపిణీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో తొందరగా జమ అవుతాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ జూన్ 6వ తారీఖు వరకు డిటిటి పద్ధతి ద్వారా డైరెక్ట్ పేమెంట్ మెథడ్ ద్వారా ఈ పెన్షన్లు అనేది నేరుగా వారి ఖాతాలలో జూన్ 6వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే జూన్ 6వ తారీఖు వరకు అయితే పంపిణీ అవుతాయి. ఇక రేపు చూసుకున్నట్లయితే అన్ని జిల్లాలలో ఎవరికైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాలేదో అటువంటి అన్ని జిల్లాలలో రేపటి నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక దీంతో పాటుగా ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది పొందాలనుకుంటే మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్స్ అనేది పెడుతూ ఉంటాను. సో తప్పకుండా అప్డేట్స్ పొందాలంటే కనుక్కుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.